Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి TSPSC కేసు యొక్క అప్డేట్ ఏంటని చెప్పేసి చాలామంది మిత్రులు అయితే కామెంట్ రూపంలో అడుగుతున్నారు. సో ఈ వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు మళ్ళీ ఈ కేసు అనేది వాయిదా పడింది. యాక్చువల్గా హారిజాంటల్ కేసు యొక్క అప్డేట్ చూసినట్లయితే మళ్ళీ వాయిదా పడడం అయితే జరిగిందనమాట. సో ఎన్నో తారీఖు వాయిదా పడడం జరిగింది. మరి ఆ రోజే ఫైనల్ కాబోతుందా? మళ్ళీ మనకు గత క్యాబినెట్ యొక్క మీటింగ్లో మరి గవర్నమెంట్ దీనికి సంబంధించినటువంటి హారిజాంటల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఒక జీవో అయితే మేము తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ జీవో అనేది ఎప్పుడు రాబోతుంది యాక్చువల్గా? సో ఇవన్నీ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒక్కసారి మనం ఇక్కడ చూసినట్లయితే రైట్, ఫస్ట్ మనం ఇక్కడ ఈ కేసుకు సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. కేసు స్టేటస్ ఇప్పటికి మనకు పెండింగ్లోనే కనిపిస్తుంది. సో మనకు 19th ఫిబ్రవరి, 19వ తారీఖు ఫిబ్రవరి 2024న లీస్టింగ్ అయితే కాబోతుందన్నమాట. సో ఆ రోజున మేబీ ఫైనల్ జడ్జిమెంట్ రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం. కానీ ఇంకా 2 వారాల గడువు అయితే ఉన్నది కాబట్టి అంతలోపల ఖచ్చితంగా గవర్నమెంట్ దీనికి సంబంధించినటువంటి హారిజాంటల్ జీవో అనేది మనకు రిజర్వేషన్ సంబంధించినటువంటి జీవో అనేది తీసుకొస్తేనే మనకు ఇవాళ మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ పోస్టులకు సంబంధించి పోస్టులు మేము పెంచాము, త్వరలో మేము గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని చెప్పినటువంటి సర్కారు మరి వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లబోతుంది అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఈ యొక్క కేసు అనేది అసలు తేలకపోతే గ్రూప్ 1 నోటిఫికేషన్ కానీ, తర్వాత గ్రూప్ 4 ఫలితాలు కానీ, జేఎల్ ఫలితాలు కానీ ఏదైనా సరే దీనికి సంబంధించి జీవో అనేది సపరేట్గా తీసుకురాకపోతే గనక ఇవన్నీ కూడా మళ్ళీ కోర్టు దగ్గరే ఆగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో గవర్నమెంట్ ఇప్పటికైనా సరే అతి తొందరగా, చాలా తొందరగా ఎలక్షన్ కోడ్ ఒకవైపు రాబోతుంది. సో అంతలోపు ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది దీనిపైన మరి హారిజాంటల్ రిజర్వేషన్ అమలుకు సంబంధించినటువంటి ఒక జీవో అయితే పాస్ చేసి, సో దీనికి సంబంధించినటువంటి మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ దాదాపుగా 60 పోస్టులు పెంచారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి నోటిఫికేషన్కి 60 పోస్టులు అదనంగా మరి యాడ్ చేయడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, మరి రద్దు చేసి కొత్తది ఇస్తారా, లేకపోతే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారా అనేది కూడా ఇప్పటి వరకైతే క్లారిటీ లేదు. సో ఏది ఏమైనా కానీ వీళ్ళు మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలన్నా కానీ, ఫలితాలన్నీ కూడా ఇవ్వాలన్నా కానీ ఖచ్చితంగా హారిజాంటల్ రిజర్వేషన్ సంబంధించినటువంటి జీవో అన్న పాస్ కావాలి, లేకపోతే కోర్టులో ఉన్నటువంటి కేసు పరిష్కారమైనా కావాల్సి ఉంటుందన్నమాట. సో ఇక గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి కూడా సో మనకు GRL అయితే వారం రోజుల్లో ఇస్తామని చెప్పారు. వారం కూడా గడిచిపోయింది. బహుశా మనకు ఈ 14th లోపల ఖచ్చితంగా 14 లోపల మరి TSPSC అధికారులను అడిగితే కనుక వాళ్ళు అదే చెప్తున్నారు, 15th లోపు ఏ రోజైనా రావచ్చు, పలానా డేట్ అని మేమైతే చెప్పలేము. ఖచ్చితంగా ఫిబ్రవరి 14th లోపు ఖచ్చితంగా ఎప్పుడైనా సరే గ్రూప్ 4 GRL అనేది రావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మనకు అది వచ్చినా సరే GRL వచ్చినా కానీ ఫైనల్ ఫలితాలు రావాలంటే కనుక మనకు హారిజాంటల్ సంబంధించినటువంటి జీవో అన్న రావాలి, కేసు పరిష్కారం అన్న కావాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.